Welcome to energy capsule. సహనం మనందరికీ లేనిది ఏంటయ్యా అంటే సహనం. దాదాపుగా మనందరి కోపం ఎక్కువే, షార్ట్ టెంపరే, చెప్పాల్సిన అవసరం లేదు. విచిత్రం ఏంటంటే మనందరికీ కోప్పడ్డానికి అర్హత లేదు. ఎందుకు లేదంటే ఎవరి మీద అసహనం కానీ, కోపం కానీ, షార్ట్ టెంపర్ కానీ మనకి ఎప్పుడు వస్తుంది? వాళ్ళు ఏదో తప్పు చేశారన్నప్పుడు వస్తుంది. సరే, వాళ్ళు తప్పు చేశారు అనుకుందాం, మనం తప్పు చేయలేదా? మీలో పాపం చేయని వారు ఎవరో చెప్పండి, ఉండంగా. కాబట్టి తప్పులు చేస్తాం, సహజం. ఎదురు వ్యక్తి తప్పులు చేస్తాడు, మనము చేస్తాం. కాబట్టి క్షమించడము అనేది ఒక మంచి లక్షణం. పక్కవాడిని క్షమించడం పక్కన పెడదాము, మనల్ని మాత్రం ఎప్పుడు ఎక్కడ ఎలా క్షమించుకోవాలో తెలుసుకోవాలి. ఎప్పుడు ఎక్కడ మనల్ని ఎలా మార్చుకోవాలో తెలుసుకోవాలి. సహనంతో, చిరునవ్వుతో ఖచ్చితంగా మనం ఉండాలి. ఆల్ఫాబెట్స్లో ఫస్ట్ లెటర్ ఏంటి? ఏ. ఏ అనే ఒక అక్షరం రావడాలంటే అంకెలు లెక్క పెట్టండి. 1 2 3 4 5 6 7 8 9 లెక్క పెట్టండి. ONE 1, TWO 2, THREE 3 లెక్క పెట్టండి. స్పెల్లింగ్ చూడండి. ఏ అన్న ఒక్క ఆల్ఫాబెట్ రావడానికి, మొదటి అక్షరం రావడానికి మీరు ఎన్ని అంకెలు లెక్క పెట్టాలి తెలిసిన? 999 అంకెలు లెక్క పెట్టాలి. 999 వరకు మీరు ఏ ఒక్క అంకెలోనూ కూడా ఏ అన్న అక్షరం లేదు. 1000 THOUSAND, కేవలం 1000లో మాత్రమే ఏ అన్న అక్షరం ఉంది. అరే బాబా, ఏ అన్న ఒక అక్షరం నువ్వు దొరకాలి అంటే 999 అంకెలు లెక్క పెట్టాలని నాకు చెప్పాలంటే, ఒక మాట చెప్పాలి అంటే అంకెలు చెప్తున్నాయి మనకి. మరి జీవితంలో ఒక ఫ్లైఓవర్ కట్టాలంటే ఎన్ని రోజులు పడుతుంది? టెలిఫోన్ దాకా రావాలంటే, సెల్ ఫోన్ దాకా రావాలి అంటే కొన్ని వేల లక్షల సంవత్సరాలు పట్టలేదా? ఇవాళ రోడ్లు మనం వేసుకున్నాం, కానీ ఒకప్పుడు రోడ్లు లేవు. ఇంతదాకా మానవుడు ప్రగతి సాధించడానికి ఎన్ని కోట్ల లక్షల నిమిషాలు, గంటలు, సంవత్సరాలు, నెలలు పట్టినప్పుడు అసలు పిల్లాడు పుట్టాలంటేనే 9 నెలలు ఆగాలి. అలాంటిది జీవితంలో సహనం లేకపోతే ఎట్లా? నా కష్టాలున్నాయి, నా కన్నీళ్ళున్నాయి, నాకు బాధ ఉంది, నాకు ఏడుపు వచ్చేస్తుంది, నాకే కష్టాలున్నాయి. నీకు మాత్రమే కష్టాలు లేవు, నాకు మాత్రమే కష్టాలు లేవు. కష్టం అనుకుంటే ప్రతిదీ కష్టం, ఓటం అనుకుంటే ప్రతిదీ ఓటమే, భయం అనుకుంటే ప్రతిదీ భయమే. ఇక్కడ ఏమీ కావు.
కాదు. కష్టం అనుకోవద్దు, అది రేపటి ఒక అద్భుతమైన విజయానికి మొదటి మెట్టు అనుకోవాలి. ఆ బాధ అనుకోకూడదు. రేపటి ఆనంద తీరము చేరడానికి ఇవాళ ఒక పడవ బాధ అనుకోగలగాలి. ఏడుపు అనుకోవద్దు, దుఃఖం అనుకోవద్దు, నాకేది వచ్చింది అసలు అనుకోవద్దు. మనొక్కడికి మాత్రమే దేవుడు ప్రత్యేకంగా అకౌంట్ ఓపెన్ చేసి మనకు మాత్రమే కలిగే కష్టాలను లిస్ట్ అవుట్ చేసి ఇవ్వట్లేదు. అలా ఉండదు. నాకే ఎందుకు కష్టం వచ్చింది, సెల్ఫ్ పిటీ జోన్కి వెళ్ళొద్దు. నా బతికింతే అని ఎప్పుడు అనుకోవద్దు. నేను ఇంకొక ఎనర్జీ క్యాప్సూల్లో చెప్పినట్టుగా బీ పాజిటివ్. పాజిటివ్గా ఉంటే ఖచ్చితంగా అన్నీ అవుతాయి. అలా చేద్దాం ఈ క్షణం నుంచి.